డ్రాగన్ ఫ్రూట్ తినడం వల్ల గుండెకు మేలు చేస్తుందని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. ఇందులో ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు రక్తనాళాల్లోని కొలెస్ట్రాల్ పేరుకుపోకుండా నివారిస్తుంది. అయితే దీనివల్ల గుండె జబ్బుల రిస్క్ బాగా తగ్గుతుంది. అలాగే గుండె స్పందన సరిగ్గా ఉండటానికి కూడా ఇది సహాయపడుతుంది. ఈ పండులోని ఫైబర్ జీర్ణ వ్యవస్థ పనితీరును మెరుగుపరుస్తుంది. అజీర్ణం, గ్యాస్, మలబద్ధకం లాంటి సమస్యలను తగ్గిస్తుంది. తేలికగా జీర్ణమయ్యే పండు తీసుకుంటే బరువు తగ్గడము సాధ్యమే. అలాగే మొటిమలు, మచ్చల నివారణకు డ్రాగన్ ఫ్రూట్ లోని యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు ఉపయోగపడతాయి. తరచూ డ్రాగన్ ఫ్రూట్ తినడం వల్ల గుండెకు మేలు చేస్తుందని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. ఇందులో ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు రక్తనాళాల్లోని కొలెస్ట్రాల్ పేరుకుపోకుండా నివారిస్తుంది. అయితే దీనివల్ల గుండె జబ్బుల రిస్క్ బాగా తగ్గుతుంది. అలాగే గుండె స్పందన సరిగ్గా ఉండటానికి కూడా ఇది సహాయపడుతుంది. ఈ పండులోని ఫైబర్ జీర్ణ వ్యవస్థ పనితీరును మెరుగుపరుస్తుంది. అజీర్ణం, గ్యాస్, మలబద్ధకం లాంటి సమస్యలను తగ్గిస్తుంది. తేలికగా జీర్ణమయ్యే పండు తీసుకుంటే బరువు తగ్గడము సాధ్యమే. అలాగే మొటిమలు, మచ్చల నివారణకు డ్రాగన్ ఫ్రూట్ లోని యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు ఉపయోగపడతాయి. తరచూ డ్రాగన్ ఫ్రూట్ తినడం వల్ల గుండెకు మేలు చేస్తుందని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. ఇందులో ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు రక్తనాళాల్లోని కొలెస్ట్రాల్ పేరుకుపోకుండా నివారిస్తుంది. అయితే దీనివల్ల గుండె జబ్బుల రిస్క్ బాగా తగ్గుతుంది. అలాగే గుండె స్పందన సరిగ్గా ఉండటానికి కూడా ఇది సహాయపడుతుంది. ఈ పండులోని ఫైబర్ జీర్ణ వ్యవస్థ పనితీరును మెరుగుపరుస్తుంది. అజీర్ణం, గ్యాస్, మలబద్ధకం లాంటి సమస్యలను తగ్గిస్తుంది. తేలికగా జీర్ణమయ్యే పండు.